karthikapuranam 30వ అధ్యాయం. నైమిశారణ్యంలో సూతుడు శౌనకాది మహామునులతో వశిష్ఠ మహర్షి జనక మహారాజుల సంభాషణలో కలిగిన కార్తీక పురాణ విశేషాంశములను వివరించాడు. అంత ఆ మాటలు విన్న ఋషులు సంతసించి, అనంత పుణ్యఫలమైన ఈ కార్తీక పురాణం మీచే వినే ఆనందభాగ్యం కలిగినందులకు సదా మీకు మేము కృతజ్ఞులము. కానీ కలియుగములో మానవులు అజ్ఞానాంధులై భవసాగరము దాటలేక ప్రాపంచిక వ్యాపారములతో అస్తవ్యస్తంగా ఉంటారు. వారికి సూక్ష్మధర్మమైనది ఏది? ఉత్తమ శ్రేణిలో చెప్పదగిన భగవంతులెవరు? ఆ మాటలు సెలవిచ్చి ఆత్మజ్ఞానమును వారికి కలిగించే దారి ఏదో తెలుపండి అని సూతుడిని ప్రశ్నించగా, సూతుడు సంతసించి, ఓ మహానుభావులారా, మీరడిగిన ప్రశ్నకు ఇంతవరకు మీరు విన్న ఈ కార్తీక పురాణం ఒక్కటే చాలు. దీని మహిమ చాలా పేర్కొనతగినది. ఇందలి విశేషాలు ఇంతవరకు మీరు విన్నవే కదా, అయినా చివరిగా ఒకసారి చెబుతాను వినండి అని సూతుడు ఇలా మునులకు చెప్పడం మొదలుపెట్టాడు. కార్తీక వ్రతము వేద సమ్మతమైనది, శ్రీహరికి ఇష్టమైనది, ఉత్తమ వ్రతము, ఉత్తమ సత్కర్మ. విష్ణు కథలు మోక్షానికి మార్గాలు. దానము, సాయంత్రం వేళలో దీపారాధన, విష్ణు పూజ ఈ కార్తీక మాసంలో చేస్తే మోక్షం లభిస్తుంది. ఇది నిత్య సత్యం. సూర్యుడు తులారాశిలో ఉంటే ఈ వ్రతం చెయ్యాలి. కావేరీ నదిలో స్నానం చెయ్యాలి. ఈ వ్రతం ఏ జాతి వారైనా స్త్రీ పురుషులు ఎవరైనా చెయ్యవచ్చు. చేయని వారు అంధతమసం అనే నరకానికి వెళతారు. ఈ కార్తీక మాసంలో ఈ పురాణాన్ని చదివేవారు, విన్నవారు, చదివించేవారు, వినిపించేవారు అందరూ సర్వకాలములు సుఖ సంపదలతో ఆనందములు పొంది జన్మాంతరములో విష్ణు సాయుధ్యం చేరి జ్ఞానజ్యోతిని చూస్తారు అని సూతుడు శౌనకాది మునులతో చెప్పాడు. కావున భక్తులారా, మహత్తరమగు ఈ కార్తీక పురాణాన్ని చదవటం, వినడం, వ్రతమాచరించడం అన్న విషయాలు మన పూర్వజన్మ భాగ్యములుగా భావించాలి. శివ విష్ణువులకు ప్రీతికరమగు ఈ కార్తీక మాసానికి నా నమస్కారం. 30వ అధ్యాయం సమాప్తం.